రామగుండం కార్పొరేషన్ నలభై ఒకటవ డివిజన్ దుర్గానగర్లో అంగరంగ వైభవంగా భోగి పండుగలు నిర్వహించుకున్నారు దుర్గానగర్ కాలనీవాసులు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ముందు రోజు వచ్చే భోగి పండుగను కాలనీ ప్రెసిడెంట్ తూముల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో కాలనీవాసులు అందరూ కలిసి వేద పండితులు దామోదరచారి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి భోగి మంటలను వెలిగించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ మన హిందూ సాంప్రదాయాలలో నిర్వహించుకునే పండుగల్లో సంక్రాంతి పండుగ కుటుంబాలలో నూతన ఉత్తేజాన్ని నింపుతుందని భోగి పండుగ విశిష్టతను గురించి తెలుపుతూ కాలనీవాసులంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ సందర్భంగా అందరూ కలిసి భోగి మంటలను వెలిగించి నృత్యం చేస్తూ ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలను తెలుపుకున్నారు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
ఈ యొక్క నూతన సంవత్సరం మొదటగా వచ్చేటువంటి ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ మనకు నూతన సంవత్సరం కాదు, ఇది ఆంగ్ల సంవత్సరం. దీన్ని విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటారు. మన నూతన సంవత్సర శుభాకాంక్షలు అనేది మనకు ఉగాది నుంచి వర్తిస్తుంది. కనుక ఈరోజు మనం పాతదానాన్ని వీడి మన ఇంట్లో ఉన్నటువంటి పాత బట్టలు కానీ, చెక్కలు కానీ, ఇతరత్ర పాత వస్తువులు ఏదైనా కూడా అందులో కాల్చి మనలో ఉన్న ఆహాన్ని కాల్చివేసే విధంగా ఈ విధంగా పండుగను రెండు రాష్ట్రాల్లో జరుపుకుంటారు. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ విధంగా దీన్ని భోగి పండుగ అంటారు. అలాగే ఈ రోజు నుండి మన ఈ సంవత్సరం అంతా కూడా భోగభాగ్యాలు కలగాలని ఆ యొక్క భగవంతుని వేడుకుంటాం. తద్వారా రేపు జరగబోయే సంక్రాంతి ఆ విధంగా ఆ రోజు మన గోవులను పూజిస్తారు. వ్యవసాయ పరంగా కొత్త ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకొని మనం వినియోగించుకుంటాం. తద్వారా కనుమ పండుగ కూడా అదే విధంగా ఉంటుంది. రేపు ఆడవారు, మహిళలు వీళ్ళు నోముకునే పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంవత్సరం మనం గత ఇరవై సంవత్సరం నుంచి చేసుకోలేదు. ఈ సంవత్సరం మనకు మొదటగా మన రాజేశ్వరరావు అధ్యక్షతన, ఇతరత్ర కార్యదర్శుల అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వర్తించుకుంటున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం ప్రతి పండుగను ముందుగా ఒక వారం రోజుల ముందే మీకు తెలియజేస్తానని, ఇలాంటి పండుగను ప్రతి సంవత్సరం కూడా మనం వైభవపేతంగా జరుపుకున్నా జరుపుకోవాలని జరుపుకుంటారని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వేదోక్త పరిపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, దుర్గానగర్ అభివృద్ధిరస్తు.
రోజు దుర్గానగర్ కాలనీ వాసులందరం కలిసి మరి మా కాలనీలో ఈ యొక్క భోగి సంక్రాంతి పండుగను మరి ఘనంగా నిర్వహించుకోవాలని మా కార్యవర్గ సభ్యులందరూ, మా కాలనీ వాసులందరి కోరిక మేరకు ఈరోజు ఈ యొక్క భోగి మంటల కార్యక్రమాన్ని కాలనీ వాసులందరూ కలిసి చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇండ్లలో ఉన్నటువంటి పాత వస్తువులు, పాత బట్టలు కానీ ఏదైతే మనం వాడి వాడి ఖరాబ్ అయిన అన్నీ దాంట్లో భోగి మంటల్లో వేసి వాటిని కాలబెట్టి మళ్ళా కొత్త ధాన్యం వస్తుంది, కొత్త బట్టలు, కొత్త ధనాన్ని మనము నిర్వహించుకోవడం జరుగుతుంది. అందుకని ఈ యొక్క కొత్త ధనాన్ని రూపుదిద్దుకోవడానికి మా కాలనీ వాసులు అందరం కలిసి ఈరోజు ఈ యొక్క భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మా అలాగే మన మనసులో ఇంత ముందున్న చెడుతనాన్ని అంతా వదిలేసి మనం చేసిన అనుకోని కొన్ని సంఘటనలు కావచ్చు, తప్పిదాలు కావచ్చు, మన మంచితనాన్ని అంతా మళ్ళా పెంపొందించుకోవడానికి ఈ పాతదనం పోయి, ఈ యొక్క మనస్పర్ధలు పోయి కొత్తదనాన్ని మంచి కొత్త ఆలోచనలతోని ఈ యొక్క సంవత్సరాన్ని మళ్ళా మంచి అత్యంత ఉత్సాహంగా నడుపుకు జరుపుకోవడానికి, అదేవిధంగా కాలనీ వాసులు, రామగుండం నియోజకవర్గ సభ్యులందరూ మంచి ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతోని ఆరోగ్యాలతోని మరి ఉండాలని కోరుకుంటూ మా కాలనీలో మా సభ్యులందరూ దీన్ని విజయవంతంగా నిర్వహించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇంకా ఈ కార్యక్రమంలో జక్కుల నారాయణ, పిఎస్ అమరేందర్, బాలసాని స్వామిగౌడ్, మంతని సంపత్, దేవేందర్ రెడ్డి, పిన్నింటి రవీందర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, తిరుపతి విజేందర్, ప్రశాంత్, గుర్రం శ్రీనివాస్ గౌడ్ కాలనీవాసులు పాల్గొన్నారు.